అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఫర్ హెయిర్ బస్సులు డ్రైవర్లు నిరసన బాట పట్టారు. మాకు న్యాయం జరిగేంత వరకు 45 బస్సులు ప్రైవేట్ డ్రైవర్లు విధులకు హాజరు కామని తేల్చి చెప్పారు. జక్కల చెరువు వద్ద బస్సు ఆపకపోవడంతో డ్రైవర్ కండక్టర్ పై గ్రామస్తులు దాడికి పాల్పడ్డారు. ఇదే విషయాన్ని డిపో మేనేజర్ కి తెలియజేసిన నిర్లక్ష్యంగా మాట్లాడారని డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం డ్రైవర్ల కండక్టర్లకు ఒక విధంగా, ప్రైవేటు డ్రైవర్లను ఒక విధంగా వ్యవహరిస్తున్నారని అన్నారు.
అది ఎంక్వైరీ చేయాలి సార్. ఎంక్వైరీ చేయకుండా పక్కన పెడతాం.
మాకు ఎఫ్ఐఆర్ కాపీ కావాలి, రిమాండ్ పోవాలి.
ఏదైనా కానీ ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు అతన్ని అక్కడి నుంచి పిలిపించి, మమ్మల్ని పిలిపించి, ఒక కండక్టర్ని పిలిపించి ముగ్గురు సమస్యలలో ఏమైంది?
అంతవరకు మేము బస్సులు కదలము.
హైర్ బస్సు డ్రైవర్ల దాడులు, హైర్ బస్సు డ్రైవర్ల దాడులు, హైర్ బస్సు డ్రైవర్లకు న్యాయం, హైర్ బస్సు డ్రైవర్లకు న్యాయం. జై హైర్ బస్ డ్రైవర్, జై హైర్ బస్ డ్రైవర్.
అది ఎంక్వైరీ చేయాలి సార్. ఎంక్వైరీ చేయకుండా పక్కన పెడతాం.
మాకు ఎఫ్ఐఆర్ కాపీ కావాలి.
అనిల్ కుమార్, తాడిపత్రి నుంచి గుత్తి డిపోకు ఎయిర్ బస్సు డ్రైవర్గా వెళ్తున్నాను. నిన్న పొద్దున్నే పోయేటప్పుడు బండి ఓవర్ ఫుల్గా ఉన్నది. ఉన్న ద్వారా అదే పిల్లలకి దిగి చెప్పాను, బాబు వెనకలంగా 2 బస్సులు ఎంటీ బస్సులు వస్తున్నాయి, దాంట్లో వెళ్ళండి అని చెప్పాను. అప్పుడు నన్ను వెళ్ళేటప్పుడు కూడా బ్యాడ్ లాంగ్వేజ్ వాడినారు. నేను వచ్చేసాను. మళ్ళా సాయంకాలం అదే రిటర్న్ తిరుక్కొని వచ్చేటప్పుడు అదే మాట చెప్పాను. నా బండి అప్పుడు కూడా నా బండి ఫుల్ అయ్యి ఉన్నది, ఉన్నా కూడా బాబు మీకు 2 బండ్లు ఇంకా ఉన్నాయి, దాంట్లో వెళ్ళండి, హౌస్ఫుల్ అయింది, కింద పడితే నా మీదకి వస్తారు, ఏదున్నా కూడా అన్నీ ఎక్కువ అవుతాయి అని చెప్పినాను. లేదు మేము రాత్రి 10 అయినా కూడా ఇదే బస్సులోనే వస్తాము అది ఇది అన్నారు. అది కాక ఆ బస్సులో కాలేజ్ లేడీస్ పిల్లలు ఉన్నారు, అది ఇంకా వాళ్ళ కోసం వస్తున్నారు ఇంకోరి కోసం నాకైతే తెలియదు సార్. వాళ్ళు వచ్చి ఫుల్ ఓవర్ఫుల్ అయినప్పుడు నేను కదిలిస్తానా ఎక్కుంటామంటే ఎక్కడ మీరు ఆడెక్కుతారు లేదో ఎక్కడ నిలబెట్టాను బస్సు ఆటికైనా. నిలబెట్టింటే మీరు వాళ్ళు ఏమన్నారు, వీళ్ళ లోపల కంపెనీ చేయండి అంటే పంపించేకి లేదు, ఫుల్ ఫుట్పాత్ మీద నిలబడినారు అని నేను బండి మూవ్ చేసినా సార్. మూవ్ చేసి వచ్చినాక వాళ్ళ ఫాదర్ వాళ్ళకి ఫోన్లు చేసి వీళ్ళంతా కలుసుకొని వచ్చి జక్కలచెరువు స్టాప్ కాడ నిలబెట్టి నన్ను దాడి చేశారు సార్. వెంటనే వచ్చి డిపోలో కంప్లైంట్ ఇచ్చాను.
కంప్లైంట్ ఇచ్చిన మేనేజర్ ఏమన్నాడు?
మేనేజర్ సార్ వచ్చేసి ఏమయ్యా కొడితే కొట్టించుకోండి అయ్యా అంటున్నాడు.
కండక్టర్ గవర్నమెంట్ కండక్టర్కి అయితే బాగా సలహా చేస్తున్నారు. మాకు ఎటువంటి మా మీద అయితే రెస్పాన్సిబిలిటీ లేదు సార్. అది సార్ జరిగినది. నా పేరు అనిల్ కుమార్.